కాలేజీకి వెళ్ళే కాడ తీసుకొని ఇంట్లో డబ్బులు కూడా తీసుకొని వెళ్ళిపోయిందంట.
పదహారేళ్ళు కూడా లేవుగా.
ఏంది వస్తే పిండి పిసకాలని ఆ ముండ పానీపూరి లేచిపోయింది.
అల్లా, దానికేం పుండు పుట్టిందే?
ఆ? ఆ? మళ్ళీ తీసుకొచ్చి పెట్టుకొని చేసుకుంటున్నాడే.
చిన్న పిల్లని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావు అమ్మాయి నువ్వు? చిన్న పిల్లమాయా పిల్ల?
నిజమా కాదా? నా మీద ఒట్టే చెప్పు.
నీ మీద ఒట్టమ్మా.
తీసుకెళ్ళా కనీసం ఇంట్లో
ఏమమ్మా ఓనర్కి
ఓనరు నేను బతకటం వేస్ట్, సరేనా? నిన్ను నమ్మాను కదా, కూడా వేసావు.
చావు బతకడం వేసేది చచ్చిపో. నీ నిజంగానే ఒట్టేశా నేను. అమ్మ నేనేం చేశాను?
రాని వదినా, రాని వదినా, ఉన్నావా?
ఆ రా, ఆ ఉన్నారా?
ఏం చేస్తున్నా?
ఏం చేస్తున్నాను ఏంటి అసలు ఈ మధ్య రావట్లేదు?
ఏడ కుదురుతుంది అసలు, బిజీ అసలు.
వదిన మర్చిపోయావు.
నేను నువ్వు మర్చిపోకుండా ఉంటే చాలమ్మా. ఏం బియ్యం ఏడతాను ఇటేనా?
ఏంది ఆ సచ్చినోడు అన్ని మట్టి మట్టి కట్టలే పంపించాడు. అయినా ఈ మధ్య అసలు రా
సరే గాని ఏంది దాని కూతురు అటు చేసిందంట?
చెప్తా, కూర్చో, కుర్చీ వేసుకుని ఎంతసేపు నుంచుంటా?
ఇప్పుడు అది చేద్దామని ఏం జరిగింది అసలు? ఏంది అట్ట అనుకుంటున్నారేంది?
ఏంది ఏంది ఏం జరిగింది? ఆ పిల్ల పదహారు సంవత్సరాలు కూడా లేవే, ఆ పద్మ కూతురు. ఆహా వెళ్ళిపోయింది, కాలేజీకి వెళ్తుంది.
ఎప్పుడు?
ఆ కాలేజీకి వెళ్ళే కాడ తీసుకొని ఇంట్లో డబ్బులు కూడా తీసుకొని వెళ్ళిపోయిందంట.
పదహారేళ్ళు కూడా లేవుగా.
ఏంది పాపం వాళ్ళ అమ్మ మిరగాయలు తొడియాలు తీసి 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 ఆ డోకరా డబ్బులు తీసుకొచ్చింది. ఆ సన్నాసి ముండ ఆ బుట్టలు ఆ డోకరా డబ్బులు వేసుకొని వెళ్ళిపోయిందే.
ఓ
వాడు ఎవడో కూడా తెలియట్లేదంట, నిన్నో మొన్నో తెలిసిందంట.
బుద్ధుందా దానికి? కడుపుకి అన్నం తింటుందా ఇంకేమైనా తింటుందా?
ఏంది వస్తే పిండి పిసకాలని తల్లిదండ్రులు చూస్తున్నారే. అసలు నువ్వు ఇన్ని రోజుల నుంచి రాలా, ఆ సుహాసిని లేదు, దాని ముగ్గురు పిల్లలే.
ఆ ఆ ఆ
అసలు వాడు పాపం రేత్రి పగులు ముఠా పనిచేసి కష్టపడి పాపం పెళ్ళాం పిల్లల్ని బతికిస్తుంటే ఆ ముండ పానీపూరి లేచిపోయింది.
ఆ అల్లా, దానికేం పుండు పుట్టిందే?
ఆ ఆ దానికి అసలు అంత పుండు పుట్టింది. ఆ ఇది ఒక విషయం జరిగిపోయింది. మళ్ళీ పాపం వాడు ఆ పిల్లల్ని పోషించుకుంటా ఎంత కష్టపడుతున్నాడు, వాడే వంట చేసుకుంటున్నాడు.
ఆ నిజమే వదిన, బాగా కష్టపడతాడు వాడు.
అవును, అసలు
దానికేం పుండు పుట్టింది పాడు?
అది అది మళ్ళీ ఉందంటే
పొయ్యే కాలం ఏడ చచ్చిందా? ఆడ చచ్చిందా?
ఆ మళ్ళీ వచ్చింది, మళ్ళీ వచ్చింది పాపం వాడు మళ్ళీ అదే ముఠా పని చేసి కష్టపడి మళ్ళీ తీసుకొచ్చి పెట్టుకొని చేసుకుంటున్నాడే.
ఆ ఆ
A few moments later.
ఏమే వాడు ఎక్కడికి వెళ్ళాడే?
ఎవరు?
ఎవడేంటి మావాడు
ఆఫీస్కి వెళ్ళాడు వదినా.
ఆఫీస్కి వెళ్ళాడా? నువ్వు వచ్చి ఊరు మొత్తం అడుగుతున్నావు ఇక్కడ, నేను చెప్పటం నీకు మన ఇంట్లోనే ఉంది చెడు.
ఏంటిది?
ఏంది ఏందే వాడు, నేను మన సొసైటీ కూరగాయలు తీసుకురావడానికి వెళ్తే ఓ దాన్ని ఎక్కించుకొని వచ్చాడు.
ఎప్పుడు వదినా? నువ్వు కామగుండే నా కొంపకే నువ్వు పెట్టాలని చూస్తున్నావా?
తిక్కల దాన్ని. ఏంది నీ కొంప నీకు పెట్టేది? నేను చూడబట్టేగా చెప్తుంది. నువ్వు వచ్చే ఊళ్ళో అయ్యిట్ట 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 అని నన్ను అడుగుతున్నావు. నేను ఈ విషయం చెప్తే నువ్వేం ఫీల్ అవుతావోనని నేను ఇన్ని రోజులు దాచిపెట్టాను. అయినా నేను ఇంకా నువ్వు ఎలా మాకు, నేను నిజం చెప్తా కూర్చోవి.
ఊరుకో వదినా, మా ఆయన అట్ట నువ్వు భలేదానివి.
నిజం చెప్పటం కాదు, ఇప్పుడు నా- మా తమ్ముడేగా వాడు, ఆ వాడు తప్పు చేస్తుంటే నాకు బాధేగా.
ఏంది? ఆ ఉమ్, ఆ
నువ్వు ఒకసారి వెళ్ళి వాడిని కనుక్కో, అంటే ఇట్లా రియల్గా కనుక్కోకుండా రేపు నువ్వు ఏంటి అనేది చిన్నగా విషయం అడుగు.
నిజమేనంటావా?
నిజమేంటి, నేను చూశానే.
అప్పుడు ఆపాల్సింది కదా వదినా నువ్వు.
నువ్వేమో ఏమైనా ఆపమంటావే? ఒకవేళ ఎవరిని ఎక్కించుకొచ్చాడు ఏ
మరి నా తమ్ముడే అన్నప్పుడు నీకు తెలీదా? నేను నీ మరదలకి ఇచ్చేస్తున్నప్పుడు నీకు బుద్ధి లేదా?
నీకు చెప్పాలి కావే, మగోడిని నేనేం అడుగుతాను? నువ్వు చెప్పు.
ఏం అడిగేది ఏంది వదినా? నీ తమ్ముడేగా, అడిగితే ఏమైంది? ఎవ ఎవతరాదు నువ్వు అడిగితే ఏమైతే?
నువ్వు భార్య అంటే స్వతంత్రంగా ఏంటయ్యా ఎక్కడికి వెళ్తున్నావు ఏందని అడుగుతావు. నేను అడగలేను అప్పని చెప్పు, నేను అడుగుతానా?
నేను నమ్మలేకపోతున్నా వదిన, ఇది నిజమంటావా ఉట్టిదంటావా?
చెప్పలేనుగా. నిజమే తిక్కల దానే, నువ్వేమో అవన్నీ పోగు చేసుకొచ్చి అది ఎట్టా ఇది ఎట్టా అని నేను చెప్పటం నువ్వు వింటావు, ఇది జరిపింది మన ఇంట్లోనే జరుగుతుంది తల్లే.
ఫోన్ చేస్తే ఎత్తడు, పదిహేను సార్లు ఇరవై సార్లు చేస్తే గానీ ఎత్తడు.
ఉమ్.
ఆ ఏంది ఏంది ఎందుకు చేయట్లేదంటే పనిలో ఉండాలి, బిజీలో ఉండాలి, ఆఫీస్లో ఉండాలి అని చెప్తా ఉంటాడు ఎప్పుడు.
నువ్వు
నా బట్ట సంగతి ఈ రోజు ఇంటికి వెళ్ళి తెలుస్తా వాడి సంగతి.
అచే నువ్వేమో ఊళ్ళో వాళ్ళందరూ పోగు చేసి నా చెప్పు వదిన నా చెప్పు అని నన్ను అడుగుతావు. నీ ఇంట్లోనే ఉంది విప్లవం.
ఏందో అది నాకు కనీసం మూడు సార్లు నాలుగు సార్లు చూసాను, ఒక్కసారి చెప్పినా నేను జాగ్రత్త పెట్టుకునేదాన్ని కదా నా మొగుణ్ణి.
నువ్వు రావట్లేదు కావే. కాదే, నేను ఫోన్ చేసి చెప్పి నీ కాపురంలో మళ్ళీ నేను చిచ్చు పెట్టమంటావంటే చెప్పు నువ్వు.
ఏమైంది చేస్తే మంచిదేగా, నా కాపురమే బాగుపడిద్దిగా.
ఇప్పుడు అది మంచా చెడా అని ఆలోచించుకోవాలి కదా మనం. ఆ?
ఎవతది? దాని మొహం చూసావా?
ఆ చూశానే, పెళ్ళయింది అవన్నీ నేను చూడలేదే, బండి మీద ఉందో చూశాను అంతే.
ఎవరు? పెళ్ళి అయిందా?
అయ్యో
అయ్యో నాకు ఎప్పుడు అది నా చెప్పలా, మూడు సార్లు నాలుగు సార్లు
నువ్వు వస్ నువ్వు వస్తావు కావే, రా వస్తావులే చెప్దామని ఆగాను.
దాని మొహం గుర్తుపట్టదు. నేను నేను చూసుకుంటాను, అడుగుతావు నీ నా బట్టని.
నువ్వు ఆవేశపడబాకువే, ఆవేశపడగాకు, ఆవేశపడకుండా నిదానంగా అడుగు.
ఈ నా బట్ట సంగతి ఈరోజు తేలుస్తా, ఎందుకు ఆవేశపడద్దు? ఉండి వెళ్ళొస్తా, ఉండు ఉండి వెళ్ళొస్తా.
జే నువ్వు అటు వెళ్ళి ఎట్టాగే నువ్వు గొడవలు పెట్టుకుంటావా వెళ్ళి ఇటా?
అమ్మో ఎవరితో మాట్లాడుతున్నారు అసలు? ఎవరిని ఎక్కించుకొని తిరుగుతున్నాడు బండి, నాకు అర్థం కావట్లేదు. చక్కని పిల్లని అసలు నేను ఇంత నమ్మాను, నన్నే నా ఇంత మోసం చేసేది అసలు. ఛీ, నేను కొత్తగా వేస్ట్, ఇంత నమ్మి వాళ్ళు ఇంత మోసపోయారు. ఏంటి ఏంది నన్ను ఇంత మోసం చేస్తున్నావా నువ్వు?
ఏమైంది? ఏంది ఏంది? నేనేం మోసం చేశాను?
ఎంత మోసం చేస్తున్నావా నువ్వు? ఎవరిని ఎక్కించుకొని తిరుగుతున్నావు బండి మీద?
నేనా? నేనెవరిని ఎక్కించుకుని తిరుగుతా? నేనెవరిని ఎక్కించుకుని తిరుగుతానే?
ఎవరు తను ఎక్కించుకొని తిరిగావా తిరుగుతున్నావు అని చెప్తున్నా అనుకుంటున్నారు నీ గురించి.
ఎవరు అనుకున్నారు? ఏమనుకున్నారు?
ఎవరో అనుకున్నా, నన్ను ఎందుకు ఇంత మోసం చేస్తున్నావు? నేను
చేయనీయము మంచి సరిగ్గా వివరంగా చెప్పు. నేనేం చేశాను? నేనేం చేశాను?
నాలుగు రోజుల నుంచి బండి మీద తిరుగుతున్నావు వేరే దాన్ని ఎక్కించుకొని, ఎవరు అది?
వేరే దాన్ని ఎక్కించుకున్నా? పిచ్చా చెప్పలేమా నీకు? నేను వేరే దాన్ని ఎక్కించుకొని తిరుగుతామైంది? నేను పనికి వెళ్ళి వస్తుంటే
నిజం చెప్పయ్యా, నీ కాళ్ళు పట్టుకుంటా ఎవరిని ఎక్కించుకుని నేనేం మోసం చేస్తాను? నీకేమన్నా నీకేమన్నా నేనేం తక్కువ చేస్తున్నాను? నువ్వు వేరే దాంతో తిరగడానికి, వేరే దాన్ని బండి ఎక్కించుకుని తిరగడానికి
ఏ నేను వేరే దాన్ని బయటకి ఇచ్చుకొని తిరిగేది ఏంది? పిచ్చే చెప్పలమా నీకేమన్నా? నేను ఎందుకు ఎక్కించుకొని తిరుగుతాను?
నేనేమన్నా నీకు తక్కువ చేస్తున్నానా?
నే
ఇంటికి వస్తే అన్నం పెట్టట్లేదా? నీళ్ళు పెట్టట్లేదా? ఏం చేయట్లేదు నేను?
నేనే అన్నా నా పెట్టట్లేదు చేయట్లేదని.
మరి ఎందుకు నువ్వు వేరే దాన్ని ఎవరు ఎక్కించుకుని తిరుగుతున్నావు?
ఎవరు చెప్పారు నీకు అసలు ఆ మాట?
నాకు ఎవరో చెప్పారు, చూసిన వాళ్ళు చెప్తారు. ఎవరు చెప్తారు? ఊరికే ఎవరు చెప్పరుగా, ఉన్నదే కదా చెప్పేది.
చూసిన వాళ్ళు చెప్పారా? ఉన్నదే నీ అమ్మ, ఉన్నదేం చెప్పేది ఏంది నీ అమ్మ? ఎవరే ఎవరు చెప్పారు, ఏం చెప్పారు నాకు వివరంగా చెప్పు.
ఎవరినో అమ్మాయిని బండి ఎక్కించుకొని తిరుగుతున్నావు అంటే అది నిజమా కాదా? నా మీద ఒట్టే చెప్పు.
నీ మీద ఒట్టమ్మా, నేను ఎందుకు ఎక్కించి తిరుగుతానమ్మా? నీ మీద ఒట్టమ్మా.
సొసైటీ దగ్గర ఆగలేదా నువ్వు? అక్కడ సొసైటీ దగ్గర కూరగాయలు తీసుకోలేదా?
కూరగాయలా?
ఇంట్లోకి తీసుకురాలా కూరగాయలు? ఎక్కడ కూరగాయల కొట్టు దగ్గర ఆగాల్సిన పని ఏంది నీకు? ఎవరు అమ్మాయి?
ఎవరు? ఓసి నీ అమ్మ కడుపు మాడ, అది ఆ పిల్ల ఎవరు? ఆ పిల్ల ఏమో స్కూల్కి వెళ్ళే పిల్ల. అవ్వవ్వవ్వ, ఎవరు చెప్పారు నీకు ఆ మాట?
స్కూల్కి వెళ్ళే పిల్ల గాడిదలాగా ఉంది, స్కూల్కి వెళ్ళే పిల్ల అంటావేంటి?
స్కూల్కి మా ఆ పిల్ల స్కూ టెన్త్ క్లాస్ మా ఆ పిల్ల మా ఓనర్ వాళ్ళ కూతురు. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురాయానంటే స్కూల్ నుంచి తీసుకొస్తా, నేను ఆడ కూరగాయలు తీసుకున్నప్పుడు కూరగాయలు తీసుకొని వెళ్తున్నా. నేను
ఫోన్ చేయాలి, తెచ్చుకోలేరా? ఫోన్ చేయి ఆయనకి, మీ ఓనర్ కూతురు, మీ ఓనర్కి ఫోన్ చేయి.
ఫోన్ చేయాలా? అసలు అవ్వా ఎవరు చెప్పారు ఈ మాట నీకు?
చెప్పు ప్లీజ్, మరి కాళ్ళు పట్టుకుంటా.
ఎవరో మాటలు అవ్వ, చిన్న పిల్లని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావు అమ్మాయి నువ్వు? చిన్న పిల్ల మా ఆ పిల్ల.
చిన్న పిల్ల కాదంట, పెద్ద పిల్ల అని చెప్పా.
ఎవరు చెప్పారు నీకు? ఎవరు చెప్పారు నీకు?
ఎవరో చెప్పారు నీకెందుకు?
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారంటావేంది? ఎవరు చెప్పారంటావేంది? ఎవరు చెప్పారు నాకు చెప్పు.
ఇప్పుడు నీకు నిజం చెప్పనా? ఎవరు కనిపించారా?
ఏం కనిపి ఎవరు కనిపించారు? ఏం నిజం?
ఏం చెప్తే ఏం చేస్తావు నువ్వు? నువ్వు చేయలేదు తప్ప నా మీద ఒట్టు కూడా వేసావు.
నేను నిజంగానే ఒట్టేశాను నేను. అమ్మ నేనేం చేశాను తప్పు? ఏం చెప్పు? తప్పు చేశానా? ఏం తప్పు చేశాను నేను?
మరి కూరగాయలు ఎవరికి తీసుకెళ్ళా? కనీసం ఇంట్లో ఏం ఓనరు ఏం ఓనరు ఏం ఓనరు ఎందుకు వెళ్ళా నువ్వు అసలు?
ఏమమ్మా ఓనర్కి అమ్మ
మీ ఓనర్ కూతుర్ని మీ ఓనర్ తెచ్చుకోలేడా? కాళ్ళు లేవా, చేతులు లేవా? నువ్వెందుకు వెళ్ళా? ఏ రోజు నన్ను ఎక్కించుకుని వెళ్ళమంటే తీసుకెళ్ళవు ఎక్కడికి? ఇక్కడ ఎక్కడికి బయటికైనా?
అసలు ఏమైంది? ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు?
ఛీ, నేను బతకటం వేస్ట్ సరేనా? నిన్ను నమ్మాను కదా,
సావు బతకడం వేసేది చచ్చిపో, ఇలాంటిదాన్ని ఇంకా అవసరంలా? ఏంది ఏం మాట్లాడుతున్నావు?
నిన్ను నేను నమ్మా, నిన్ను నేను నమ్మా, నిన్ను చేసావు నన్ను.
ఇప్పుడు నేనేమో మోసం చేశాను నిన్ను? ఏం మోసం చేశాను?
ఏం చేసావు నీకు తెలుసు. నిన్ను ఎవరు చూడలేదని ఒట్టే అబద్ధం చెప్తున్నావు. రాణి వదిన చూడలేదా నిన్ను?
రాణి వదిన చూసిందా? చూస్తే ఏమైంది? ఏం చెప్పింది నీకు? ఆమె చెప్పిందా రాణి వదిన?
ఆమె చెప్పింది నాకు.
ఏం చెప్పింది?
రాణి వదిన చూసిందా లేదా? నిన్ను నవ్వావా లేదా చూసి?
నేనేమో చూడలా ఆమెని. ఏం చెప్పింది? ఏం చెప్పింది?
నీ మొగుడి వేరే వేరే దాంతో తిరుగుతుంది,
ఆమె మాటలు విని ఇప్పుడు వచ్చి నన్ను అంటున్నావు. అసలు ఏంటో ఏమో తెలుసుకోకుండా ఎట్ట పడితే అట్ట మాట్లాడుతున్నావు. ఆమె మాటలు విన్నావు అయితే ఆమె మాటలు వింటే ఆమె మాటలు కాపురాలు కూలిపోతాయి.
ఏం మాట
వాళ్ళ లోకుల మాటలు విని ఇప్పుడు వచ్చి గొడవలు పెట్టుకుంటున్నావా?
లోకులు మాటలా? ఆ మాట మాటలు ఏడు మాటలు చెప్పేదేం కాదు, ఆ ఉన్న మాటే చెప్పిద్ది.
అబ్బా, ఉన్న మాటే చెప్పేది మరి ఆమె చెప్పాలి ఉన్న మాటలు మరి.
నాకుందా అవి వదిన.
అవును, ఇప్పుడు ఆయన కింద నేను పని చేస్తున్నానే, పని చేస్తున్నప్పుడు నేను ఆయన చెప్పిన పని చెయ్యాలి. నువ్వు తీసుకొచ్చుకోనంటే అట్ట.
ఏంటి నువ్వు కూరగాయలు తెస్తాను, మీ కూతుర్ని స్కూల్ నుంచి తెస్తానని మాట ఇచ్చి చేరావా, లేకపోతే పనికి చేరావా? నువ్వు
అమ్మ, నిన్ను నిన్ను ఏం ఏం చేయాలి ఏం చేయాలి అసలు?
ఏం చేస్తావు? ఏ
నేను ఇంటికి రాగానే ఎందుకు గొడవ? ఆళ్ళ మాటలు విని నన్ను నా మీద పడి ఏడుస్తావింది?
నేను నేను ఇంకా నేను నేను బతకడం వేస్ట్.
సావు పో, మీ పుట్టింటికి పో, మొత్తం చదువుకొని పో పో.
సావాలా? ఎందుకు సావాలరా నిన్ను? నిన్ను నమ్మినందుకు నేను సావాలా?
నేనేం మోసం చేశాను ఇప్పుడు? నేనేం మోసం మోసం చేశానా నేనేమన్నా? ఎందుకు నేను నా నా మీద నిందలేస్తావేంటి?
ఉండు నా కొడుకు, నేను సావడమే కావాలి.
పసిపిల్ల, పిల్ల, చిన్నపిల్ల, పదో తరగతి చదువుకునే పిల్ల, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? ఆ బుద్ధి ఉందా? గడ్డి తింటున్నావా లేదా ఏం తింటున్నా?
పదో తరగతి ఏంటి, రెండో తరగతి ఏంటి, లోకం అలాగే ఉంది, అర్థమైందా?
అలాగే ఉంటే అయితే బయట వంద మంది వంద రకాలుగా అనుకుంటారు. అదేంది నిజం ఉత్తిదా కాదా ఏంటి ఏం జరిగింది అని తెలుసుకోకుండా నువ్వు నా మీద చదువుతావు, నా మీద నిందలేస్తావేంటి?
అరిసిదిందండి, అడిగాను తప్పేంటి?
ఏంది ఎట్ట అడుగుతారా ఎట్ట అడుగుతారా ఎట్ట అడుగుతారా నీ అమ్మ ఎట్ట అడుగుతారా?
నేను వెళ్ళిపోతా, నేను ఉండను కొంపలో.
కొంపలో ఉండకపోతే పో సావు. ఎట్ట లోకుల మాటలు వింటేనే కదమ్మా, లోకుల మాట వింటేనేగా
లోకులు ఊరకనే చెప్పరండి, చూసారంతా.
చూసే వాళ్ళు చూసి చెబుతారు. నువ్వు తెలుసుకోవా? నీ కళ్ళతో నువ్వు చూసి నీ కళ్ళ నీ చెవులతో నువ్వు వింటే నువ్వు వినా, నువ్వు నన్ను అడగాలి. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని వచ్చి నా మీద గొడవ పెడితే ఇంతే ఇంతేగా కాపురాలు కూలిపోయేది.
ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఇప్పుడు నేను అడిగాను, నువ్వు సమాధానం నీ చెప్పుకోవాలి నాకు, ఎందుకు చెప్పుకోలేకపోతున్నావు?
ఏ అసలు వివరంగా మంచిగా అడిగితే చెప్తాను కదా. నువ్వు నిందలేస్తున్నావు అంటే దేన్నో వేసుకొని తిరుగుతున్నావు, దేన్నో బండికిచ్చుకుంటున్నావు, కూరగాయలు తీసుకున్నావు.
అది నిజమే, అది నిజమే, వాస్తవమే, నేను నమ్మా కాబట్టి నేను ఏ రోజు నిన్ను అడగలేదు, మా ఆయన నమ్మా నేను.
ఆడ ఎలా నమ్ ఎలా నమ్మితేనే, లోకుల మాటలు నమ్మితేనే కాపురాలు కూలిపోయి ఎడాకులు అయిపోతున్నాయి. అర్థమవుతుందా? ఒకళ్ళు చెప్పే మాట ఎప్పుడు నమ్మకూడదు. అర్థమవుతుందా? అర్థమవుతుంది. నీ అమ్మ పని హిమాలిందానా, వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చుంటావు, పొద్దున్న లెగితే వాళ్ళ అందరే భోగేసుకుంటావు. ఎందుకు?
ఏయ్ నా కొడక చూడు, నేనేం చేస్తానో చూస్తా ఉండు.
ఊళ్ళో కావాల్సినవన్నీ నీకే కావాలి, ఊళ్ళో జరిగినవన్నీ నీకే కావాలి.
ఏం చేశాను?
ఆడక ఆడకెళ్ళ ఆడకెళ్ళ మాకు అసలు ఆమె దగ్గరికి వెళ్ళబాక అసలు నువ్వు ఎందుకు వెళ్తున్నా? ఆమె అన్నీ పోగేసి అన్నీ చెబుతూ ఉండితే ఆమె దగ్గర అన్నీ నా దగ్గరికి వచ్చి చెబుతూ ఉంటావు. నీకు అన్నీ కావాలి, ఊళ్ళో అన్నీ కావాలి నీకే. పని హిమాలింది ఏ పో, చచ్చిపోయేది పని హిమాలిందానా.
సరే నేను నేను చచ్చిపోతాను నీకే.